నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా.
హరినారాయణ
హరినారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా. కరివరదాని పద కమలంబుల నిరతము నామది గొలిచెదరా. హరివరదాని పద కమలంబుల నిరతము నామది గొలిచెదరా. శంఖ చక్రధర శేష శయన మీనాక జనక నన్ను బ్రోవమురా. శంఖ చక్రధర శేష శయన మీనాక జనక నన్ను బ్రోవమురా. పంకజోద్భవుని కన్న తండ్రివి పాలపడితి నన్ను గావుమురా. తండ్రివి పాల గావుమురా. రమ రమణ నీ స్మరణ మరువరా. రమ రమణ నీ స్మరణ మరువరా. శ్యామ సుందర నామ మొదలరా. శ్యామ సుందర నామ మొదలరా. కశ్యపాచతానంత నీ కథ కశ్యప శ్యామ సుందర నామ మొదలరా. నారాయణ దురిత నివారణ పరమాత్మ నిన్ను దలిచెదరా. పరమాత్మ నిన్ను దలిచెదరా.
ఏ ఊరే మీది? అయ్యా ఏ ఊరే?
సేవక,
ఆ ఏ ఊరే మీది?
నా యొక్క నామము విశ్వామిత్రుడు. నేను ఆ హరినామ యజ్ఞము చేయక చాలా కాలం మాయను. ఇప్పుడు ఆ గంగానది తీరమందు వెళ్ళి నా యజ్ఞమును గావించెదను.
యజ్ఞములు గావించదవా?
అవును,
మరి అక్కడ ఏం చేస్తావని అడుగు.
అక్కడ ఏం చేస్తావా?
మేము లోక కళ్యాణార్థం మేము ఆ యొక్క హరినామ యజ్ఞం చేసేదము.
వీళ్ళు లేని గుడి మేనా అక్కడ ఒకటో
ఏ సేవక, ఏమి మాట్లాడుతుంటివి?
అక్కడ
నీకు శాపం ఇచ్చినచో నీ మానవ రూపం నుంచి నీ పశువు రూపం దాల్చెదను.
నిన్నని పెట్టు, నిన్నని పెట్టే నిన్ను చాలు.
ఏ ఏ సేవక, నేను శాపం ఇస్తే మరి నువ్వు మానవ రూపం దాల్చి పశువు రూపం దాల్చదు.
ఉండవరకు రా పెద్దయ్య.
నీకు ఏది కావాలని కోరుకో, అదే గావించదను.
పెద్దయ్య
ఏది కావాలనో కోరుకో, అదే కావించదను.
పెద్దయ్యనే పెద్దయ్య కావాలి.
మరి తిరిగి మళ్ళా మానవ రూపం రాదు, ముందు గుర్తుపెట్టుకో. మరి విశ్వామిత్రునితో జర జాగ్రత్తగా మాట్లాడు.
విశ్వామిత్రుడు
మరి ఇప్పుడు
ఇప్పుడు ఎడిపోతానువే?
నేను ఆ హరినామ యజ్ఞము చేయక కాల చాలా కాలం అయ్యాను. ఆ యొక్క గంగానది తీరమందు వెళ్ళి నా యొక్క యజ్ఞము కావించుకున్నదను.
సరే అలాగే పోయిరమ్మా.
దేవలో రాజా రామచంద్ర మహారాజుకి.
ఇంద్ర మహారాజుకి జై.
అప్పుడు ఆ యొక్క విశ్వామిత్రుడు గంగానదిలకు పోయి స్నానం చేసి ఆ హరినామ స్మరణ ఏ విధంగా చేస్తున్నాడు కూర్చో. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే అని ఆ విధంగా ఆ యొక్క విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తుండగా మారిత సుబాబులు వచ్చి ఏమంటున్నారు? దేవోలో రాజా రామచంద్ర మహారాజ్కి
రే మారీచుడా,
ఏందిరా?
ఇక్కడ ఎవరో ముని యాగం చేయుచున్నాడు, మనము వెళ్ళి భంగము చేయుదుము పదము.
సరే.
ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, పాలన చేయుమురాయే శంభో, పాలన చేయుమురాయే శంభో, ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర.
అప్పుడు ఆ యొక్క విశ్వామిత్రుడు కన్నులు తెరిచి ఏమంటున్నాడు?
ఆహా, నేను ఎన్ని మాట్లాడలేదు.
ఆ
ఆహా, నేను ఎన్ని విధములు ఈ హరినామ యజ్ఞము ఉనర్చను. ఈ దుష్ట రాక్షసులు వచ్చి ఈ యొక్క యజ్ఞం భంగం పో భంగం చేయిపోవచున్నారే. వీరిని రుంచుటకై ఆ భగవంతుడు అవతారం ఎత్తి ఉండునే కదా, నా దివ్య దృష్టితో చూచెదగాక.
ఏమో చూస్తాను.
నేను ఈ సృష్టికి నేను ఈ ఈ లోకంలో ఏది జరిగినా నా యొక్క అరచేతిలో చూసేదను.
నాకు కొంచెం ఇరాదే.
అది మా యొక్క మునులకే తప్ప ఎవరికి రాదు అది.
మరి నువ్వు చూసేది ఏంటిదే?
నేను ఇప్పుడు ఈ దివ్య దృష్టితో చూసేదను.
మా మేడం ఏం చేస్తాను ఒక్కసారి చెప్పరాదే.
చీ, ఏమి మాట్లాడుతుంటే దురాత్మ.
ఒక్కసారి రేపు మళ్ళీ అడగా.
నేను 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 తలుచుకున్నచో నిన్ను ఏమైనా చేసేదను.
ఎందుకని పని కానీ.
ఆహా, అయోధ్యాయందు వరి పుట్టెనట పెరిగెనట, అయోధ్యాయందు వరి పుట్టెనట పెరిగెనట, స్వయానా కౌసల్యకు స్వాములట రాములట, స్వయానా కౌసల్యకు స్వాములట రాములట, స్వప్నము నాగంటి స్వామి తమ్ముడట శేషుడట, స్వప్నము నాగంటి స్వామి తమ్ముడట శేషుడట, రత్నములో దశరథ రాజు కాట నలుగురట, అయోధ్యాయందు హరి పుట్టెనట పెరిగెనట. ఆహా, ఆ అయోధ్యాపురి పట్టణమందు ఏలేటి ఆ దశరథ మహారాజు వారి ఇంట ఆ సాక్షాత్తు శ్రీహరియే శ్రీరాముడై శంఖ చక్రముల్ భర శంఖ చక్రముల్ భరత శత్రుఘ్నులు ఆ ఆదిశేషుడే ఆ అయోధ్యాపురి పట్టణమందు ఆ దశరథ మహారాజు ఇంట ఆ శ్రీహరియే శ్రీరాముడై ఆదిశేషుడే లక్ష్మణుడై శంఖ చక్రములు భరత శత్రుఘ్నులై జన్మించిరట. నేను వెంటనే అక్కడికి వెళ్ళి ఆ రామలక్ష్మణులు తీసుకొని రాగలను.
జై బోలో రాజా రామచంద్ర మహారాజుకి.
మళ్ళీ వస్తారా? కాపాడగరావా ఓ రామ కరుణి కరుణించగరావా ఓ రామ, కాపాడగరావా ఓ రామ కరుణించగరావా ఓ రామ, దుష్ట దానవుల కష్టము కోర్వను, దుష్ట దానవుల కష్టము కోర్వను. విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని ఆ దశరథ మహారాజుతో తెలుపుము.
విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని ఏడున్నారా చెప్పాలి?
నేను ద్వారం వద్ద వేచి ఉన్నానని తెలుపుము.
ద్వారం వద్ద వేసి ఉన్నారు.
అయ్యా మహారాజ్,
అయ్యా మహారాజా, నీకు ఇదే వందనములు.
ఆ సేవక,
అచ్చిర్రు నారపీసులు
ఎవరు వాళ్ళు? నా ఆఫీసులా? అట్లా అంటే ఏంటి?
ఏమో ఏమో నారపీసులట.
వారెవరో మంచిగా తెలుసుకొని రాండు.
అయ్యా నీ పేరేమో అంటివే?
నా పేరు విశ్వామిత్రుడు,
విశ్వామిత్రుడు. ఆదికొకరే కొద్దిగా చెప్పు.
విశ్వామిత్ర మహర్షి.
ఒకటే వచ్చింది,
విశ్వామిత్రుడు.
రెండు వచ్చినాయి.
సేవక, నాతో పర్యాసమాడకు, నిన్ను ఏమైనా చేసేదను
సునకం మంచిగా గదిలెత్తాను
చేసేదను
అనుకుంటున్నా. ఆడదాన్ని చెప్తావు మోదాన్ని
నేను ఆడిదాన్నే చేస్తా.
అవ్వ అత్తు బాంచను అన్ని గదిలేసి ఉంది. సరే
సేవక తెలుపుము.
అయ్యా, నీకు ఇదే వందనములు మహారాజు.
మళ్ళా ఏం తీసుకొచ్చావు సేవక?
ఇక్కడికి మన ద్వారం వద్దకు విశ్వామిత్రుల మహాముని వారు వచ్చారు.
విశ్వామిత్రుల వారు వచ్చారా?
ఆ
సరే తీసుకురాండు.
అయ్యా మునివర్య, మా రాజుగారు.
ఈశ్వర, ఇదే వందనములు.
మైక్ వస్తలే మైక్.
ధన్యుడనైతి మౌనీవర తాపస దర్శన భాగ్యములటం మాన్యతగాంచనా క్రతువు మా యొక్క పాపములు హరించే సామాన్యులకిట్టి భాగ్యములెందులకై లభించనొక్క సామాన్యులకి ఇట్టి భాగ్యము లభించని
మాన్యతగా
నన్నన్యునిగా దలాంచి దయమాతి చూడుము గాది నందనా. మౌనిచంద్రమా, ఇదే మీకు వందనములు. మీరు వచ్చేసిన కారణం మేము నాతో తెలుపుడు, నేను నెరవేర్చదను,
ఏ కార్యమైనా నెరవేర్చదవా దశరథ మహారాజా?
తప్పకుండా నెరవేర్చదను కదా, అలాగే నెరవేర్చదను.
అభయమివు. దశరథ రాజా నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా, నీ కుమరుల నా వెంట పంపు దయగల రాజా. మారిచ సుబావులు మా యజ్ఞమంత పాడు చేసే, మారిచ సుబావులు మా యజ్ఞమంత పాడు చేసే, పారిపోవుచున్నరయ్య క్రతువులు కాపాడవలయు దశరథ రాజా, నీ కుమరుల నా వెంట పంపుదయ, నీ కుమారుల నా వెంట పంపు దయగల రాజా. దశరథ రాజా, క్రతువుల్ చేయుచునుండ రాత్రించర సంగం ఒకటి చేరి దుర్మతులై రక్తము మధ్యముందని విధీరన్ బోసిన యాగమున్ హతమున్ చేయుచునుండె గాన కరుణాయతుండవై వేగని సుతినిన్ రామునిన్ పంపుమయ్యా యతడుంచున్ రాక్షసానీకమున్. దశరథ రాజా, నీ యొక్క కుమారులను నా వెంట పంపవలేను.
మౌన్ చంద్రమా, యతివర వినుమా పసి బాలురేమి చేయగలరు, యతివర వినుమా పసి బాలురేమి చేయగలరు, యతివర వినుమా పసి వశముగా నిరక్తసులు వసుదలోన వెలసినారు, వశముగా నిరక్తసులు వసుదలోన వెలసినారు. పశులగాను వారి బాధ మాన్పనెవరి వశము కాదు యతివర బాలురేమి చేయగలరు యతివర వినుమాపసి. ఆహా యతీశ్వర, వారు ఏం తెలియని పశుబాబు కదా.
బాండ్వల నిండా రక్తము బాగుగాను బారబోసి, బాండ్వల నిండా రక్తము బాగుగాను వారబోసి, బాండ్వల నిండా రక్తము అగ్ని గురిపించినట్లు గురిపించుచున్నరయ్య, బాండ్వల నిండా రక్తము బాగుగాను బాగుగాను వారబోసి, బాండ్వల నిండా రక్తము ఏ రాజన్, మా యజ్ఞంలో మధు మాంసములు జల్లుచు యజ్ఞం భంగం చేయుచున్నారు. నువ్వు వెంటనే వారిని పంపవలేను.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో.
ఏ లీలా దుంచగలరు, ఎటులా జయించగలరు,
ఏ లీలా దుంచగలరు, ఎటులా జయించగలరు.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో.
ఆహా మునిచంద్రమా, పసిబాలురు రాక్షసులను ఎట్లా దూచగలరు?
బాలకులను చోనేవు భయము తోడ పలికెదావు, బాలకులను చోనేవు
భయముతోడ పలికెదావు బాలకులను చూడేవు,
భయము తోడ పలికెదావు, బాలకులను చోనేవు.
భయముతోడ పలికెదావు బాలకులను చూడేవు,
కాలానుకూలముగా తవను వారి మహిమలెవరు, బాలకులను చోనేవు భయము తోడ పలికి.
బాలకులను చూడేవు.
హే రాజన్, బాలకులు అంచు నువ్వు భయమెందుకు అలా పలుకుచుంటివి? వారి యొక్క సమాచారం తెలిపద వినుము. తుంటరి రాక్షసాదముల తోడను పోరు జయించి జగత్ కంటకులన్ హరింప సమకట్టి దమన్గని విష్ణుమూర్తి మా వంటి మునీంద్రులకెల్ల వ్రత బాధల నుందుచు సన్నుతింప నీ ఇంటన్ మానవుండై జనిగించే రాముగాగాంచు భూవరా. హే రాజా, నువ్వు వెంటనే తప్పక పంపించవలేను.
ధరణి శ్రీకల్పగురి హరి భజనాడింబ కులము,
ధరణి శ్రీ కల్పగురి హరి భజనాడింబకుల,
ధరణి శ్రీకల్పగురి హరి భజనాడింబ కులం,
ధరణి శ్రీ కల్పగురి
వరములిచ్చి వారి వాంఛత బ్రోవంగలయో,
ధరణి
వరములిచ్చి వారిని వాంఛత బ్రోవంగలయో.
మునినాదా నేను రాములను పంపగలేను,
పంపగలేను.
మునినాదా నేను రాములను పంపగలేను,
మునినాథ నేను రాములను పంపగలేను.
నీకనుకూలమైతే సేనుల దోలించెదను, నీకనుకూలమైతే సేనుల దోలించెదను. ఇలలో మీ శత్రువులు బలులెవ్వారైన గాని ఆ స్థలముకు నేనొచ్చి సంహారించేదాను, ఆ స్థలముకు నేనొచ్చి సంహారించేదాను. ఆహా మౌనచంద్రమా, నేను నా సేనులనైనా పంపించదను, లేనిచో నేనైనా వచ్చేదాను, కానీ నా కుమారులను మాత్రం పంపను కాక పంపను.
ధన్యోడా నీ గుణము తెలిసెను, ధన్యోడా నీ గుణము తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను. మన్ననతో నీవు మాట నిశ్చయో, మన్ననతో నీవు మాట నిశ్చయో, అన్యాయముగ కల్లలాడితివే, అన్యాయముగ కల్లలాడితివే. శ్రీ దశరథ, నీ బుద్ధి తెలిసెను, నిన్ను ఏమి చేసినో చూడుము. మాకు ముందు మాట ఇచ్చి ఇప్పుడు వారి కుమారులను నా వెంట పంపవలనని మరి మాట ఇది మాట తప్పుచున్నాడు.
ఆ అతనా?